ఇప్పుడు రీసెంట్గా పెరియార్ భావజాలం ఉన్నటువంటి వారు తమిళనాడులో ఆ eradicating of Sanatana Dharma gang ruling పార్టీలో
హ్మ్. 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 హ్మ్.
రాముణ్ణి దహనం చేశారు.
హ్మ్. అవును.
మీరు చూశారు కదా,
చూసాను. చూసాను.
ఎంతమంది హిందువులు రోడ్ల మీదకి వచ్చారు? అదే ఏ ఇతర మతాలకు సంబంధించి ఏదన్నా అలాంటివి జరిగి జరగాలని మనం కోరుకోవట్లేదు, జరిగాయి అనుకుందాం, లేదా ఎవడో ప్రేరేపితంగా జనాల మధ్య ఘర్షణ వాతావరణం సృష్టించడానికి నకిలీ దేవతను క్రియేట్ చేసి పెట్టిన వాట్సాప్ డీపీలు వారికి విరుద్ధంగా ఉంటే రక్త కన్నీరు చూస్తారు, అంటే అల్లకల్లోలం చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ హిందువులే మతోన్మాదులు ఎట్లా అవుతారో నాకు అర్థం కాదు సార్. రెస్పాన్సే లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు హిందువులకి.
అంటే హిందూ ధర్మం గాని, సనాతనం ఎప్పుడు కూడా అలాంటి బ్రెయిన్ వాషింగ్ చేయదు.
అంటే రెండు రకాలు
కానీ అది ఒక రకమైన డిసడ్వాంటేజ్. అంటే మీరు కూడా ఒప్పుకుంటారేమో, నేను కూడా హిందువులు అలాంటి తీవ్రమైన భావజాలం కలిగి ఉండాలని నేను కోరుకోను.
సేమ్
నువ్వు హిందువుగా ఉండి చాలు. నీ ధర్మాన్ని నమ్ముకో, ఇతరవి నేను నమ్మను అంటే చాలు.
అంతే.
హిందువుగా ఉండు.
ఇతరుల విశ్వాసాలను గౌరవిస్తే నాకు సంబంధం లేదు, అది నేను అంటించుకోను,
సంబంధం లేదు. కానీ నువ్వు నా ధర్మాన్ని అవమానిస్తే నేను ప్రతిఘటిస్తా.
నేను ప్రతిఘటిస్తాను. అవును, అది రావాలి.
ఆ! నేను గొంతులు కోస్తా, రోడ్ల మీదకొస్తా, కార్లు తగలబెడతా, ఇలాంటి మాటలు అవసరంలా.
అవును,
అది కల్ట్ చేస్తుంది. మనం కల్ట్ కాదు కాబట్టి విశాలమైన భావజాలం కలిగి ఉందాం. సో, తీవ్రవాదం అనేది అవసరం. ఇప్పుడు చాలామంది ఆహ్, ఒక ఆయనతో నిన్న మాట్లాడుతున్నప్పుడు ఆహ్, బైరి నరేష్ ప్రస్తావన వచ్చింది. బైరి నరేష్‌ని మీరు కొట్టారు కదా! అంటే ఇప్పుడు ప్రతి మతంలో ఆవేశం కలిగిన వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
కొడతారు వాళ్ళు. వాళ్ళని ఆపలేము. వాళ్ళు కొట్టారు కాబట్టి హిందువులంతా అలాగే అని చెప్పడానికి వీల్లేదు అక్కడ. అలా అయితే ఎవరినో అనుమానించినందుకు గొంతులు కోసిన వాళ్ళు ఉన్నారు కదా! మరి అందరినీ టెర్రరిస్టులు అందామా?
ఒప్పుకోరు.
అలా ఒప్పుకోరు.
టెర్రరిజం దానికి రిలీజియన్ లేదంటారు.
సో రిలీజన్ లేదు. మరి ఇక్కడ బైరి నరేష్‌ని కొట్టిన వాళ్ళకి కూడా రిలీజన్ లేదు.
లేదు మరి. ఆయన బైరి బైరి నరేష్ ఆ రోజు అలా అలా సన్మానింపబడడానికి గల కారణం దారుణమైన వ్యాఖ్య, పతాక స్థాయికి చేరిపోయింది వెర్రి.
వ్యాఖ్య. హ్మ్.
ఇప్పుడు లైన్లోకి వచ్చాడు, కొంచెం దారి దారిలోకి వచ్చాడు.
అవును.
దారిలో రావడం అంటే నువ్వు మూఢనమ్మకాల మీద వ్యతిరేకంగా పోరాడు, నీకు ఎవడొద్దన్నాడు, మేము చేతులు కలుపుతాం, కానీ నువ్వు విశ్వాసాల మీద దాడి చేస్తేలాగా.
చేతులు కలుపుతాం. అంటే నేనేమంటానంటే పర్సనల్‌గా దేవతా శక్తుల్ని గాని, దేవుళ్ళని గాని దూషించకు. సిద్ధాంతాన్ని తీసుకో. ఇప్పుడు సనాతన ధర్మంలో ఈ సిద్ధాంతం బాలేదు. సిద్ధాంతాన్ని ప్రశ్నించు.
అవును, అంతే.
క్లారిటీ ఇద్దాం. ఇప్పుడు క్రైస్తవం ఉంది. నేను కూడా ఇప్పుడు ఆహ్, అంటే దేవుడు అలా ఉన్నాడు అని చెప్తాను నేను, దూషించను. ఇలాంటి క్వాలిటీస్ ఉన్నవాడు దేవుడు ఎలా అవుతాడు? ఆ ఆ ప్రశ్నేస్తాను నేను. అంతే తప్పించి ఈ దేవుడు ఇలాంటి అలాంటి పర్సనల్ కామెంట్స్ మాత్రం చేయకూడదు.
అవును, ఎస్.
అది తప్పవుతుంది.